రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కేసీఆర్ తన బిడ్డ జైల్లోకి వెళ్ళినా, ఈడీ వాళ్ళు అరెస్టు చేసినా నోరు విప్పట్లేదు, నోరు మెదపటం లేదు. ఇందులో కేసీఆర్కు పాత్ర తెలుసు, కేసీఆర్ పాత్ర కూడా ఉంది. ఈ లిక్కర్ స్కామ్లో అరెస్టు కవిత ఎట్లా అవుతుంది, ఎప్పుడు బయటకు వస్తుంది అనే అన్ని విషయాలు కేసీఆర్కు తెలుసు, అందుకే నోరు మెదపడం లేదు. ఇవన్నీ మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గిద జర గిది చూడు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కానీ దుమ్మెత్తిపోసే ప్రయత్నాలు, ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నాలు, ఆ దొంగ మాటలు, అడ్డదారి తొక్కుళ్ళు, ఇవన్నీ కథలు నీ దగ్గర ఉంటాయి, వ్యవహారాలన్నీ నీ దగ్గర ఉంటాయి, నువ్వు మాట్లాడగలుగుతావు. కేసీఆర్ నోరు విప్పట్లేదు, సొంత బిడ్డ ఆ జైల్లో పెడితే అక్కడ అన్న వచ్చిండు, కేటీఆర్ వచ్చిండు, హరీష్ రావు వచ్చిండు, నేతలందరూ వచ్చిండ్రు, కానీ కేసీఆర్ తన సొంత బిడ్డను అరెస్ట్ చేస్తే ఎందుకు రాలేదు? దీని మీద ఏదో కుట్ర లోపల సాగుతుంది, ఇదేదో సానుభూతి కోసమే ఆడుతున్నటువంటి ఒక చర్య, సానుభూతి కోసమే జరుగుతున్నటువంటి ఇవన్నీ వ్యవహారాలు, ఇవన్నీ మాట్లాడినావు కదా. ఇలా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయక చేసిన తర్వాత కేజ్రీవాల్ను అరెస్ట్ చేయకపోతే మాత్రం ఇగో ఇట్లాంటి ఏం మాట్లాడేటోడు రేవంత్ రెడ్డి. అలా రేవంత్ రెడ్డి మూతికి తాళం పడింది మొత్తం మీద. రేవంత్ రెడ్డి మూతికి తాళం పడ్డది. కేజ్రీవాల్ అరెస్ట్ చేసే వరకల్లా తాళం వేసుకున్నాడు నోరుకు, లేకపోతే మాట్లాడేటోడే. సుడిగో ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి రోజు, కేజ్రీవాల్ అరెస్టు రాజకీయ ప్రేరేపితం. ఇక బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు మొత్తానికి బయటకు వచ్చి మాట్లాడుతుండు. ఇక ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు దేశ ప్రజాస్వామ్య చరిత్రలో మరో చీకటి రోజు అని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కె చంద్రశేఖరరావు అన్నారు. ఏ కేంద్రంలోని అధికార బీజేపీ ప్రతిపక్షాలను ఇక నామరూపాలు లేకుండా చేయాలని చూస్తున్నదని ఒక ప్రకటనలో ఆరోపించారు. ఇటీవల జరిగిన Jharkhand C M Hemant Soren, B R S M L C Kalvakuntla Kavitha arrest ఘటనలు దీన్ని రుజువు చేస్తున్నాయని కూడా తెలిపారు. ఈడీ, సిబిఐ, IT తదితర కేంద్ర దర్యాప్తు సంస్థలను కేంద్ర ప్రభుత్వం ఇక పావులుగా వాడుకుంటున్నదని ఆరోపించారు. ప్రజాస్వామ్యానికి ఇక గొడ్డలి పెట్టుగా పరిణమి పరిణమించి పరిణమిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ చర్యలను భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తుందని వెల్లడించారు. బీజేపీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం పావులుగా వాడుకుంటున్నది. ఏది? కేంద్ర ప్రభుత్వ పా పావులుగా వాడుకుంటున్నది ప్రజాస్వామ్య గొడ్డలి పెట్టుగా, అంటే సంస్థలని ఇటు సిబిఐని, అటు ఈడీని, ఐటీని మొత్తం ఇగో ఇట్లా మొత్తం మీద ఒక వెపన్ లాగా వాడుకొని ప్రాంతీయ పార్టీల మీద విరుచుకుపడుతుంది. రాష్ట్రంలో, దేశంలో మళ్ళా స్థానాన్ని పొందాలని, దేశ రాజకీయాల్లో నెగ్గాలనేటువంటి ఆలోచనతోని ఇగో ఇలాంటి పాల్ ఇలాంటి దుశ్చర్యకు పాల్పడుతున్నారు. కేజ్రీవాల్ అరెస్టు రాజకీయ ప్రేరేపిత అరెస్టు అని తెలిపారు. అక్రమ కేసులను వెంటనే వెనక్కి తీసుకుని అరెస్టు చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎలాంటి అక్రమ అరెస్టులు ఇవి, ఆధారాలు లేవు.
నోటి మాటతో తప్ప నిజమైనటువంటి ఆధారాలు ఇంతవరకు ఈడీ చూపెట్టలే. ఈడీ పైన కఠిన చర్యలు తీసుకోవాలి ఫస్ట్. ఈడీ వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన ఆధారాలు లేకుండా కస్టడీలోకి పెట్టుకోవడం, ఆ నిర్బంధించడం, విచారణ చేపట్టడం, ఇవన్నీ కోర్టును ధిక్కరించి మరీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను తీసుకుపోవడం కేసీఆర్ నోరు విప్పినటువంటి కథ కథనం.